కింద పడిపోవడానికి కారణం ఏంటంటే అధికంగా యూరియా వేయడం కూడా. అధికంగా యూరియా వేయడం 20 రోజుల పాటు మనకు అందాలంటే ఖచ్చితంగా నానో యూరియాని స్ప్రే చేయాలి. ఈ నానో యూరియాని స్ప్రే చేయడం వల్ల ఈ 20 రోజుల పాటు మొక్క అనేది ఏమంటారు సమర్థవంతంగా నత్రజని వినియోగాన్ని అందుకుంటుంది అనే ఉద్దేశాన్ని మీరు అందరికీ రైతులందరికీ చెప్పాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే నానో డిఏపి కూడా ఇంకొకటి మనకు.
ఇవ్వడంలో ఫెయిల్ అవుతున్నాం. రైతుకు మా ఇఫ్కో నానోలు రైతు దగ్గర చేర్చలేకపోతున్నాం.
మీరు చెప్పండి, తర్వాత నేను.
2 రోజులు జ్వరం వచ్చింది, టెస్ట్ అయితే టెస్ట్ చేయిస్తే క్యాన్సర్ అని తేలింది అంటారు. కానీ తిరుగుతూ ఉంటుంది. నీకు ఎప్పుడైతే ఆహార ఇమ్యూనిటీ తగ్గుతుందో అప్పుడు బయటపడేస్తుంది. కాబట్టి మీ అనేది ఇన్ని అనర్థాలు ఉన్నాయి కాబట్టి ఈ అనర్థాలు లేని ఇంకోటి ఇది దీంట్లో మంచి గుణం ఏంటంటే మనకు ఈ పురుగు మందులతో కూడా వాడుకోవచ్చు. మనకు చేతి పంపుతో వాడుకొని రెండు కలిపి కొట్టుకోవచ్చు. చేతి పంపు కానీ పవర్ స్పేర్ కానీ నానో మన ఈ డ్రోన్తో అన్నీ చేసుకోవచ్చు. మీరు ఇట్లా చెప్పాలి.
ఇంపోర్ట్ చేసుకోవట్లేదు కదా, దిగుమతి చేసుకోవట్లేదు. సో అందుకోసం అని చెప్పి ఈ రకంగా కూడా మనం ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక చిన్న 1% మన వంతు సాయం మనం చేసిన వాళ్ళం అవుతాం. అది తర్వాత ఇంకొకటి ఏంటంటే మన మినిస్టర్ గారికి, అగ్రికల్చర్ మినిస్టర్ గారికి పెట్ ప్రోగ్రామ్ ఏంటి అని అంటే ఆయిల్ పామ్. సో ఇప్పుడు మన హార్టికల్చర్ ఆఫీసర్ వచ్చారు కాబట్టి ఆయిల్ పామ్ గురించి చెప్తారు. ఆయిల్ పామ్ గురించి నేను ఎందుకు మీ డీలర్స్ అందరికీ చెప్పమంటున్నానంటే మీరు ఏది చెప్తే అదే వేదం అండి రైతులకి.
నుంచి 50% రైతుల్ని మీరు మార్చగలిగితే మీ యొక్క ఎరువుల యొక్క నిర్వహణ, ఎరువుల యొక్క నిర్వహణ అంటే మీరు రిజిస్టర్లు, పిఓఎస్ మిషన్లు, పొరపాటున ఒక బస్తా అమ్మి ఒక మిషన్ ఒకరోజు పని చేయకపోతే మీకు టెన్షన్ వస్తుంది రాత్రికల్లా.